Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం శ్రీ హనుమంతుల వారు సుందరకాండలో కోపం విషయంలో చెప్పిన ఒక చక్కటి సందేశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించుదాం. శ్రీ హనుమ లంకలో సీతామాత పడుతున్న కష్టాలు, ఆ తల్లి దుఃఖాన్ని చూసి చాలా బాధపడతారు. ఆ బాధలో అంతులేని కోపం వస్తుంది ఆయనకి. నిజానికి శ్రీ హనుమ సామాన్యుడు కాదు, గొప్ప పండితుడు, తపస్వి, అంతులేని యోగశక్తి కలిగిన దివ్యాత్మ. కానీ కొద్దిసేపు కోపాన్ని ఆపుకోలేక లంకని మొత్తం దహించి వేస్తారు. రామాయణంలో ఇలా చెప్తారు, మహాబలశాలి అయిన శ్రీ హనుమంతుల వారు లంకని పూర్తిగా కాల్చివేసిన తరువాత తన వాలానికి ఉన్న అగ్నిని సముద్రంలో చల్లార్చుతారు అని. తరువాత శ్లోకంలో తరువాత భయంతో వణికిపోతున్న రాక్షసులని, కాలిపోతున్న లంకా నగరాన్ని చూసి ఇలా అనుకుంటారాయన, అయ్యో ఈ లంకను కాల్చివేసి నేను ఎంత తప్పు పని చేశాను అని మిక్కిలి బాధపడుతూ మారుతి తనను తాను నిందించుకుంటూ ఇలా అంటారు. తర్వాత శ్లోకాల్లో మహాత్ములైన ధీపురుషులు తమలో పెల్లుబికే కోపాన్ని, ఆవేశాన్ని, ఎగిసిపడుతున్న మంటలని నీటితో చల్లార్చినట్టు తమ నిశ్చల బుద్ధితో పెల్లుబికే కోపాన్ని నిగ్రహించుతారు. నిజంగా వారు ధన్యాత్ములు. కోపావేశాలకు లోనైన వాడు ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. గురువుల్ని హత్య చేయటానికి కూడా వెనుకాడడు. అతి కఠినమైన మాటలతో మంచివారిని, ధర్మాత్ముల్ని కూడా నిందించుతాడు. తర్వాత శ్లోకంలో కోపంలో ఉన్నవాడు ఇది అనవచ్చు, ఇది అనకూడదు అనే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి కోల్పోతాడు. అటువంటి వానికి ఇది చెయ్యవచ్చు, ఇది చెయ్యకూడదు, ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదు, ఈ మాట అనవచ్చు, ఈ మాట అనకూడదు అనే విచక్షణ కూడా ఉండదు. క్షణిక క్రోధంలో వచ్చిన పిచ్చి కోపాన్ని ఓర్పుతో అణుచుకునేవాడే నిజమైన ధీపురుషుడు. కోపాన్ని జయించిన వారు ప్రపంచాన్ని జయించగలరు అంటారు శ్రీ హనుమ. శ్రీ హనుమకి శతకోటి నమస్కారాలు తెలియచేద్దాం.